సినిమా రంగం గురించి మెయిన్గా చెప్పాలంటే చిరంజీవి గారి దగ్గర నుంచి కావచ్చు, వాళ్ళ బాలకృష్ణ గారి దగ్గర కావచ్చు, ఎన్టీ రామారావు గారు మా తాతగారి దగ్గరికి ఆయన చనిపోయే వరకు ప్రతి సంవత్సరం బట్టలు పంపించేవారు, ప్రతి సంవత్సరం సలహా తీసుకునేవాళ్ళు. ఆయన పూజించే దేవత దక్షిణ కాళిక. దక్షిణ కాళిక దేవత ఆకర్షణ, ధనము, స్థిరత్వం, పెరుగుదల, గొప్పదనం. వాళ్ళ తర్వాత తరాలు కూడా, ఆ తర్వాత తరాలు దేవుడి నమ్మని వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసు ప్రముఖులు. కానీ వాళ్ళు కూడా అదృష్టరత్నం కంపల్సరీ పెట్టుకుంటారు, వస్తారు, మంచి చెడ్డ మాట్లాడతారు, మాకేం కావాలి వాళ్ళు సైంటిఫిక్ దృష్టితో చూసి అదృష్టరత్నం పెట్టుకుంటారు. అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత ఒక చిరంజీవి గారిని కావచ్చు, ఒక బాలకృష్ణ గారిని కావచ్చు, ఇప్పుడు ఉన్న ఆ రోజుల్లో ఉన్న ప్రముఖమైన హీరోయిన్లు వీళ్ళందరూ కూడా మా దగ్గర అదృష్టరత్నం తీసుకునే వాళ్ళు. వాళ్ళ కోసం మేము ఇచ్చేది ఏంటంటే వాళ్ళ ముఖ లక్షణాలు కానీ, వ్యవహారం కానీ, వాళ్ళు వచ్చిన టైం కానీ, ప్రశ్నాశాస్త్రం కానీ అన్ని రకాలుగా చూసి వాళ్ళకి ఇవ్వాల్సిన అదృష్టరత్నం ఇచ్చి దాంతోపాటుగా వాళ్ళకి కావాల్సిన దేవత ఒక మంత్రం ఇస్తాం. ఎన్టీ రామారావు గారు సుమారుగా దక్షిణ కాళికి ఇచ్చేవారు, చేసేవారు. అందుకని ఆయన మాట్లాడేటప్పుడు ఆ గాంభీర్యము, ఆ మాట, ఎందుకంటే ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది.